ఒరిజినల్ ఫ్యాబ్రిక్ మీద ఇలా కట్ చేయడం అన్నది ఎవరి వల్ల అవ్వని పని. ఓన్లీ ఈ Lycra fabric యూజ్ చేయడం వల్ల మాత్రమే ఇది పాసిబుల్ అవుతుంది. నెక్ షేప్ కూడా ఎంత పర్ఫెక్ట్ గా కనిపిస్తుంది, ఎంత బ్రాడ్ గా ఎంత పర్ఫెక్ట్ గా కనిపిస్తుందో. And hi, welcome to our channel Chinni Creations. చాలా మందికి చాలా డౌట్స్ వచ్చిన ఫ్యాబ్రిక్ ఏంటి అంటే ఈ Lycra fabric. అండ్ ఈ ఫ్యాబ్రిక్ యూజ్ చేయడం వల్ల ఏంటి మనకి బెనిఫిట్స్ అనేది చాలా మందికి ఉన్న డౌట్. నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను కానీ చాలా వరకు అర్థం కాలేదు. దీనికి లైనింగ్ వేసుకోవాలా అని అడుగుతున్నారు కొంతమంది, అండ్ టైం వేస్ట్ అని కూడా అంటున్నారు. అండ్ దీని ఫినిషింగ్ బాగోకపోతే ఫ్యాషన్ డిజైనర్స్ ఎందుకు యూజ్ చేస్తారు చెప్పండి. అండ్ ఈ ఫ్యాబ్రిక్ ని యూజ్ చేసి మనం ఈ ఒరిజినల్ క్లాత్కి అయితే మనం స్టిచ్ చేసుకున్నాం కదా, అంటే ఐరన్ చేసి పెట్టుకున్నాం కదా, దీనివల్ల యూజ్ ఏంటి అనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఈ విధంగా అయితే నేను రివర్స్లో వేసుకున్నాను. మన బ్లౌజ్ లైనింగ్ ఉంది కదా, ఆ లైనింగ్ ని దీని మీద మనం ఏ విధంగా నార్మల్గా బ్లౌజ్ కుట్టాలి అంటే ఏ విధంగా వేసుకుంటాము, లైనింగ్ కట్ చేసుకుని దీని మీద పరిచి అండ్ చూపిస్తాను. లైనింగ్ కట్ చేసుకుని దీని మీద ఓపెన్ చేసి ఇలా పరిచి ఇలా స్టిచ్ చేసుకుని రివర్స్ అన్న చేసుకుంటాము. లేదా బ్యాక్ సైడ్ అండ్ ఇది ఒరిజినల్ ఫ్యాబ్రిక్ అనుకోండి, ఆ విధంగా చూపిస్తున్నాను. ఈ విధంగా మనం మార్జిన్స్ లో పాయింట్ ఫైవ్ స్టిచ్ అయితే వేసుకుని ఈ మార్జిన్స్ అన్ని కట్ చేసుకుని తర్వాత మనం హెమ్మింగ్ హెమ్మింగ్ పట్టి అనేది కుట్టుకుంటాం కదా. అండ్ మనం Lycra fabric వేయడం వల్ల బెనిఫిట్స్ ఏంటి అంటే, ఇదిగోండి మన ఒరిజినల్ క్లాత్ ఉంది కదా, ఒరిజినల్ క్లాత్ మీద ఈ క్లాత్ లైనింగ్ ఒరిజినల్ క్లాత్ అనేది పెట్టేసి మనమైతే కటింగ్ చేసుకోవచ్చు డైరెక్ట్. ఫస్ట్ ఒకటైతే పెట్టి నేను కటింగ్ చేస్తాను. అండ్ ఫస్ట్ చూపిస్తాను ఒకసారి. ఇది రివర్స్లో వేసేసుకుంటున్నాను ఇలా. ఇదిగోండి, నేనేం క్లాత్ మార్చట్లేదు, మీకు మధ్యలో కావాలి అన్నా కూడా నేనైతే చూపిస్తాను. అండ్ దీని గురించి డౌట్స్ ఉన్నాయి కాబట్టి నేనైతే ఈ విధంగా పెట్టి మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. ఒక్కసారి చూద్దాము.
ఇదిగోండి, జస్ట్ క్లాత్ ఎలా అయితే ఉందో సేమ్ అలా ఒక్క పాయింట్ కూడా మనకి బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు. అండ్ ఎందుకని అంటే మనం డ్రాఫ్టింగ్ ఫ్యాబ్రిక్ మీద కట్ చేసుకున్న తర్వాత మనం లైనింగ్ మీద అయితే హాఫ్ ఇంచు ఖర్చు పెట్టి మనం కట్ చేసుకున్నాము. సో ఇంకా ప్రాబ్లం అయితే లేదు. మీకున్న డౌట్స్ అన్ని ఈ వీడియోతో అయితే క్లియర్ అవుతాయి అని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఎందుకనంటే అంత క్లియర్గా నేనైతే చూపిస్తున్నాను. ఇంకా డౌట్స్ ఉన్నాయి అంటే మీకు ఏ పాయింట్ దగ్గర డౌట్ ఉన్నది అనేది కరెక్ట్గా మనకి కామెంట్లో అయితే చెప్పండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు అంత క్లియర్గా అర్థమవుతుంది. నేనైతే ఫస్ట్ మార్కింగ్ అయితే చేసుకున్నాను కదా, అండ్ ఈ క్లాత్ని అయితే తీసేస్తున్నాను. ఈ మార్కింగ్ని నేనైతే కట్ చేసేస్తున్నాను చూడండి. ఇది ఒరిజినల్ క్లాత్. ఎవరు కూడా ఒరిజినల్ క్లాత్ని, జారిపోయే క్లాత్ని ఎవరు కూడా కట్ చేసి చూపించరు. నేనైతే చూపిస్తున్నాను చూడండి. ఈ మార్కింగ్స్ని అయితే కట్ చేసుకుంటున్నాను. మనకి పాయింట్స్ అనేవి జరగకుండా చూసుకుని అయితే మనం క్లాత్ని కట్ చేసుకోవాలి. అలా అయితేనే మనకి కరెక్ట్గా వస్తుంది.
అండ్ ఇది deep neck prince cut blouse, shoulder one inch shoulder. So అందుకనే మనకి నెక్ పార్ట్ అనేది అంత బ్రాడ్గా కనిపిస్తుంది. సో ప్రాబ్లం అయితే లేదు. అండ్ నేను నెక్ షేప్ను కూడా కట్ చేస్తున్నాను. ఎందుకు అంటే Lycra fabric యూజ్ చేయడం వల్ల మనకి మెయిన్ మెయిన్ బెనిఫిట్స్ ఏంటి అంటే మనం ఒరిజినల్ క్లాత్కి ఉన్న నెక్ని కూడా క్యాన్వాస్ పేపర్ యూజ్ చేసి అండ్ వేరే వేరే ఫ్యాబ్రిక్స్ని యూజ్ చేసి చేయాల్సిన అవసరం అయితే లేదు. యాజ్ it is మన మార్కింగ్స్ని మనం కరెక్ట్గా ఫాలో అయినట్టయితే, నేను చెప్పిన టిప్స్ని అయితే ఫాలో అయినట్టయితే మీకు మంచి ఉపయోగం ఉంటుంది. Lycra fabric యూజ్ చేయడం అవసరమా అనుకున్న వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అయితే సమాధానం చెప్తుంది అని అనుకుంటున్నాను. అండ్ బ్యాడ్గా కాదు, గుడ్గానే. చూడండి, చూసారా, నేను కరెక్ట్గా కట్ చేసేసుకున్నాను. అండ్ ఎక్కడా కూడా ఎటువంటి ప్రాబ్లము లేదు. అండ్ ఈ విధంగా మనం దీనికి కింద లైనింగ్ పెట్టి జాయింట్ చేసుకుని రివర్స్ చేసుకుని నెక్ పార్ట్ని అయితే కుట్టుకున్నాము అంటే అండ్ మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు అర్థమైంది కదా Lycra fabric యూజ్ చేయడం వల్ల బెనిఫిట్ బెనిఫిట్స్ ఏంటి అనేది. చూసారా, మనం నెక్ నెక్ షేప్ కూడా ఎంత పర్ఫెక్ట్గా కనిపిస్తుంది, ఎంత బ్రాడ్గా ఎంత పర్ఫెక్ట్గా కనిపిస్తుందో. అండ్ ఒరిజినల్ ఫ్యాబ్రిక్ మీద ఇలా కట్ చేయడం అన్నది ఎవరి వల్ల అవ్వని పని. ఓన్లీ ఈ Lycra fabric యూజ్ చేయడం వల్ల మాత్రమే ఇది పాసిబుల్ అవుతుంది. సో మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. Thank you so much నన్ను ఈ విధంగా సపోర్ట్ చేస్తున్నందుకు.